हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే మన ఇంటి దగ్గర అయితే వీడియో చేస్తున్నాం కదా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మా ఇంటికి అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం అవన్నీ అయ్యాయి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కాశ్మీర్ వీడియోలు అయితే పెట్టాను కదా. ఇప్పుడు వచ్చి మనం ఒక్కసారి అయితే తోటలోకి అయితే వెళ్దాము. చాలా డేస్ అయ్యింది వెళ్ళలేదు. ఇప్పుడైతే వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. Please like and subscribe. మీకు గార్డెన్ వీడియో అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసు కదా. అయితే ఈరోజు గార్డెన్ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా బయటకైతే వచ్చేయండి. బయట నుంచి చూడాలి ఎలా ఉందో, సూపర్గా ఉంటుందండి. కొంచెం బాగాలేదు నాకు, విపరీతమైన దగ్గు ఒక ఫోర్ డేస్ నుంచి, ఇంకా తగ్గలేదు, తగ్గుతుందని వెయిటింగ్. ఏ ప్లేస్ చూపించు, ఆ ప్లేస్ చూపించండి ఒకసారి, చాలా బాగుంది. ప్లేస్ చూడండి, రీల్స్ కాట్లకి చాలా బాగుంటది. అగో మన ఇంటి పక్కనే ట్రైన్లు చూడండి, రెండు ఆల్రెడీ అయిపోయి. ఒక ట్రైన్ అయితే రోజు కూడా ఉంటది. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇంకా అలా చూస్తాము. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ క్లైమేట్ కూడా. ఇంకా మనం ఒకసారి అయితే మార్కెట్ వచ్చేయండి తోటలోకి వెళ్. స్లిప్పర్స్ ఇక్కడ ఉన్నాయి, మనము గార్డెన్ వీడియో చేసేటప్పుడు వేసుకోవడానికి అనేసి బయట. ఇగోండి, అబ్బో ఎలా అయిపోయిందో చూడండి, చెట్లు అవి మొత్తం వచ్చేసాయి. మనం కాశ్మీర్ వెళ్ళేటప్పుడు అమ్మ ఉంది కదా ఇక్కడ, అయితే మొక్కలు వేసింది. నేను అప్పుడు టమాటీ నారు అండ్ పచ్చిమిర్చి నారు కూడా వేసాను కదా, అవి తీసి పక్కనైతే ఉడ్చారు. ఇవి వచ్చి ఇత్తనాలు ఎప్పటి నుంచో వెయ్యాలండి వెయ్యాలండి అన్నాను కదా, అవి అమ్మేసేసింది. మేము వచ్చేటప్పటికి టమాటీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. రోజు వాటర్ చందు గారి అండ్ పిల్లలు వేస్తారు. కొంచెం డిస్టర్బ్ అవుతుంది ఎందుకంటే బాగా దగ్గు అయితే వచ్చేస్తుంది. గోంగూర అండ్ పాలకూర ఇక్కడ వచ్చి చూడండి అమ్మ వేసేది ఏంటంటారు, తమలపాకు. మనకేంటి మన పేర్లు తెలియట్లేదు. తమలపాకు చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ టమాటీ మొక్కలు అయితే తెగ వచ్చేసాయి. పచ్చిమిర్చి కూడా చిన్నగా ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి అయితే ఒకటి. గోంగూర చూడండి వెరైటీ ఉంది, కొంచెం తిందాం. ఆల్రెడీ రోజు కూడా వాటర్ వేస్తున్నాం కాబట్టి పుల్ల గోంగూర అండి, బాగుంది. కరివేపాకు మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం ఇది వాడిపోయింది, ఇక చిగుళ్ళు మొత్తం చిందేసి ఉంచితే కొంచెం నీట్గా వస్తుంది అనేసి చేసేసాము. ఆల్రెడీ వస్తుంది ఇగోంటి.
తులసమ్మ చూడండి ఎంత బాగుంది. అబ్బా టమాటీలు వచ్చాయమ్మా, ఓ పెద్దవి అయ్యాయి. ఇగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కాయలే, చిన్న కాయలు ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. చామమిరపకాయలు వేసాం కదా, చామమిరపకాయలు కూడా చిన్న వచ్చాయి, చూపిద్దాం. ఇగోండి చూపించినా, ఇగోండి చామమిరపకాయలు. ఇవి ఎక్కువగానే వస్తే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు మెయిన్ ఎందుకు వచ్చామంటే మనము సపోటా పళ్ళు తెంపడానికి అయితే వచ్చాము. పెద్దవి అయ్యాయి, కలర్ కూడా వచ్చేసాయి. ఎన్నో డేస్ నుంచి అయితే అనుకుంటున్నాము ఎప్పుడు తెంపాలి అనేసి. టైం అయితే ఇప్పుడు కుదిరింది, ఇప్పుడైతే తెంపుదాము. కలర్గా వచ్చేసాయి కొన్ని. చూడండి ఎంత పెద్దది ఉందో. ఇప్పుడైతే తెంపుదాము. అమ్మో కష్టమే. ఎక్కడ చూపిస్తావా? చూపించు, ఎక్కడ చూపించు. స్టార్ట్. ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అప్పుడు జామ చెట్టు ఉండేది. చిన్నప్పుడైతే తెగ ఎక్కిపోయేవారు. వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఎక్కేవారు. అంత ఇష్టం చెట్లు ఎక్కడం అంటే. ఎవరి చెట్లు అయితే ఎక్కం కానీ మన చెట్లు అనేటప్పటికీ అదొక హ్యాపీనెస్. ఇక్కడ పెద్దగా ఎక్కడమ్మ చూసాము, అదా అదేనా? అమ్మో అంత చివరికి వెళ్ళాలా, కష్టమే. ఇది ఇరుగుతుంది ఎట్నా? అమ్మో చాలా, అమ్మో చిన్నగా ఉన్నాయండి కొమ్మలు, ఇరిగిపోతే ఏమో అనిపిస్తుంది. కోతి చెట్టు ఎక్కినట్టుంది, కష్టమే నాన్న. ఇక్కడ ఎక్కచ్చు అంటారా, ఇరుగుతుందా? ఫ్రెండ్స్ అయితే అది నాకు అందట్లేదు, చందు గారు వచ్చి తెంపుతారు. ఎందుకో చెట్టు మీద కాసేపు కూర్చుందాంలే అనిపించింది, చాలా బాగుంది. ఇంకా చాలా ఎక్కువ వస్తున్నాయి, దిగిపోద్దాము. కింద అందినవి అయితే తెంపుతాను నేను, ఇంకా ఇతను ఎక్కుతారు. చూసేయండి వీడియో అయితే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకోసం ఈ చెట్టు అయితే ఎక్కాను, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని. అమ్మా దిగడం అంటే కొంచెం కష్టమే, ఎక్కడం అంటే ఎక్కిసాం కానీ ఇక్కడ అమ్మో ఇక్కడ రాయి కూడా ఉంది. ఏంటి మీరు ఎక్కండి. ఒకటి ఎంత పెద్దవయ్యాయో. అయినా చాలా స్వీట్గా ఉంటాయండి. నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు అక్కడక్కడ ఉన్నాయి, అవి తీసి ముగ్గు పెడితే చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. కిందన పెడదాము, పాలు కారేస్తుంది. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది పెద్దది. ఈ కొమ్మ అంచాలమ్మా.
చూడండి ఎంత పెద్దది ఉందో. ఇలా అంటే తెగిపోతుంది. అంటే పలుకు బారిపోయి అంటారు, పలుకు బారిపోయి అన్ని పైనే ఉన్నాయంట. ఇక ఇక్కడ ఒకటి ఉంది కదా. కంట్లో పడిపోయింది. ఇంకా అక్కడ ఒకటి ఉంది కింద. నీ గడ్డలో వేస్తా చూడండి. కిందన పడిస్తంట అవి మొగ్గువంట. నేను కిందన ఒకటి ఓడిస్తాను ఆల్రెడీ. ముగ్గేస్తానండి. ఇది తెంపేస్తున్నమ్మా. కలర్ వచ్చేస్తాయి కదా బాగా. అబ్బా చాలా పెద్దవండి అవి. మీరు ఎక్కండి మరి. చందు గారు చూడండి ఎక్కుతున్నారు ఇప్పుడు. అండి పైన ఉన్నవన్నీ తెంపేయండి, ఇంకా మరీ ఎక్కువ అయిపోయాయి అనుకోండి. అబ్బా ఇదేనండి నేను ఫస్ట్ ఎక్కువ మరీ తెంపాలనుకున్నది. ఎక్కను కానీ చాలా చిగురులో ఉన్నది, తెంపలేకపోయినా. బాగుంది కదా, రౌండ్గా నా ఫేస్లో ఉంది ఇది, బుజ్జి బుజ్జిగా సూపరు. ఇంకోటి మనం తెంపినవి నేనైతే సిక్స్ అయితే తెంపాను, చందు గారు ఒకటి తెంపారు. ఇవి ఇలా పాలు కారకూడదు కదా, కాయ మీద పడకూడదేమో. పర్వాలేదా? కాయ మీద పడితే మొగ్గదేమో అని తెలీదు రండి నాకు. వా చందు గారు భలే తెంపుతున్నారు. ఆహా సూపర్గా ఉన్నది కలర్ చూడండి. రేపు ఈరోజు ముగ్గిపోద్ది అన్నట్టుంది. ఎంత బాగుంది, న్యాచురల్గా పండినవి కాబట్టి చాలా టేస్ట్గా వచ్చేస్తాయి. ఆ పెద్దవమ్మ అవి, మొగలు తెంపినట్లు ఆడవాళ్ళు తెంపలేదండి. ఏంటి జాగ్రత్త ఇదమ్మా. సపోటా పళ్ళు మా ఇంటి దగ్గర కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదమ్మా. పెద్ద చెట్టు అది కూడా. నిలవడానికి అవ్వట్లేదు కదా. నేను అసలు ఇందాకైతే తెంపితే మనం ఎక్కాను కానీ అసలు ఒక్క గాయ కూడా తెంపలేకపోయాను. పైన కిందనే తెంపాను, బెటర్ అనిపించింది. ఇంకా సూపర్ కలర్ సూపర్గా ఉందండి. ఒకటి ముగ్గినా బాగున్నా తినేద్దాం. చందు గారు చూడండి పైన కాయలు తెంపుతున్నారు. ఆల్రెడీ కొన్ని అయితే తెంపాం కదా, వేసాం కింద. బాగా పలికిబారిపోయేవి. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఎప్పుడు తెంపుతామా ఎప్పుడు తెంపుతామా అనేసి. ఈరోజు కుదిరింది కదా. ఇంకా చిగురులో ఉన్నాయి, అవి తెంపలేకపోతున్నారు. హాయ్ చెప్పండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇందాక కంట్లో పడిపోయింది ధూళి. రౌండ్గా ఉన్నాయి, పళ్ళులా అనిపిస్తుంది. దిగిపోతారంట ఇంకా. ఓకే దిగండి, తెంపడానికి ఇష్టపడరు అస్సలు. అలా ఉన్నాయి కదా. ఇంకోటండి ఇన్ని అయితే వచ్చాయి. ఎన్నివి? థర్టీన్ బాగానే వచ్చాయి. అయినా ఇటువంటివి ఒకటి తిన్నా చాలు అనుకోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే అంత న్యాచురల్ కాబట్టి టేస్ట్ అదిరిపోద్దండి. పంచదారైనా చాలు. ఏంటి గోరింటాకు తెంపాలండి, విద్యకు చాలా ఇష్టం పాపం. ఓకేనా? గోరింటా పెట్టుకుంటాను నేను కూడా. నా చెయ్యి గోరింటాకు అడుగుతుంది. అబ్బో అబ్బో భలే తెంపుతున్నారండి. ముగ్గిందా చూడండి, ఇంత చిన్నదైనా సరే పలకబరిపోయింది. చందు గారు అంటున్నారు చిన్న తెంపకు తెంపకు అంటున్నారు. ముగ్గిపోతాయి ఇవన్నీ కూడా. అయినా మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే చెట్టు మొత్తము కూడా చిన్న పూల వేసేసింది, ఆకొక కాయలాగా మొత్తం ఇదైపోయి పాడైపోయి. తెంపుతారా? Very good. ఏంటండి కాయలు తీసేసాను అక్కడివి. ఇంకా లాస్ట్లోనే ఉంటే ఉండొచ్చేమో కదా. తక్కువ ఉన్నాయంటే వాటర్ వెయ్యాలేమండి, వాటర్ వేయాలంటావా? గోరింటాకు అయితే తెంపుదాం. విద్యమ్మకి ఎంతో ఇష్టమైన గోరింటాకు. నేను కళ్ళెత్తి కోసం కూడా ఈ గోరింటాకు పెట్టుకున్నాను, మళ్ళీ మానేస్తాను. ఇప్పుడైతే గోరింటాకు తెంపేసి విద్య వచ్చేటప్పటికి మిక్సీలో వేద్దాం. ఊరకనే తెంపి వచ్చింది. చాలా ఇష్టం మేడం గారికి. అవును, ఎప్పుడు గోరింటాకు గోరింటాకు అంటది, నేనే ఎంత ఇంట్రెస్ట్ చూపించను. అమ్మ అమ్మకు కూడా చాలా ఇంట్రెస్ట్.
ఏంటో తెలియదండి, గార్డెన్ వీడియో చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు కూడా గార్డెన్ వీడియో చేయాలనిపిస్తుంది.
మీరు పెట్టుకుంటారండి? అస్సలు పెట్టుకోరు మీరు. సాయి పెట్టుకోరు.
గోరింటాకైతే చాలా ఉందండి, చాలా బాగా పండుతుంది కూడా. అమ్మ కూడా ఒక చెట్టేసింది కలం దగ్గర, అది కూడా సేమ్ ఇలాగే పండుతుంది. చాలా ఎక్కువ గోరింటాకు వచ్చేస్తుందండి. ఎంతమంది కోసుకున్నా సరే టూ డేస్లో ఒత్తికి వచ్చేస్తుంది.
సమ్ము విద్యమ్మకి నాకే కదా, చందు గారు పెట్టుకోరు అండ్ సాయిబాబు కూడా పెట్టుకోరంట. ఈ పళ్ళు ఎలా తీసుకెళ్తాం? ప్లేట్ తీసుకురావాల్సింది కదా. ఇంకంటి గోరింట చూడండి అలాగే టూ సెకండ్స్కి ఎంత ఎక్కువ గోరింట కేరేసాను. చాలా దూసి చాలా ఎక్కువ ఉంది, ఊరకనే దూసేసాను. ఇకంటే ఇప్పుడు మనం ఈ కాయలు ఎలాగోలా పట్టుకెళ్ళి మనం తెబ్బాం కదా, సపోటా పళ్ళు కూడా తీసుకెళ్ళిపోదాం ఎలాగోలాగా. ఏంటి మీరు కొంచెం పట్టుకెళ్తారా? ఏంటి మీరు కొంచెం పట్టుకుంటారా? ఇవన్నీ ఎలాగా ఇంకొక ఐదు ఉన్నాయి. అయితే ప్లేట్ తీసుకొద్దామా? ప్లేట్ తీసుకొద్దామండి, ఇవన్నీ పట్టుకోలేను. చేతులు మొత్తం ఆలైపోయేవి, జీడి జీడిగా ఉందబ్బా. ఈ వంకాయ మొక్కలు వేగంగా పైకి వచ్చేసి కొన్ని కాయలు కాసేసి ఫ్రెష్ గుత్తి వంకాయ కూర వండాలని నా కోరిక. ఇందులో వేసేయాలా బకెట్లో?
ఫ్రెండ్స్, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఎంత మంచిగా నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. కాశ్మీర్ వీడియోలు చాలా ఉన్నాయండి.
ఈ డబ్బా నిండా అయితే బాగుండు. ఆశకంతా పంట అంటారా? చాలు, ఒక్క పండైనా చాలు, బాగుంటాయి. ఇదిగోండి షార్ట్ తీద్దామేంటి సపోటా పళ్ళ చెట్టుకి? చాలు ఒకటి షార్ట్ తీ.